ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమ, రాధాకృష్ణాభ్యా నమో నమ, ద్రాం దత్తాత్రేయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. ఓం నమ శివాయ, శివాయ గురువే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క అంగారక స్తంభన ప్రధానంగా చూసుకుంటే గ్రహయుద్ధం అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు అంతా కూడా డిసెంబర్ ఎనిమిదవ తారీఖు రోజున ప్రధానంగా ధనుసు రాశిలో సంచారం చేయడం, వివిధ గ్రహాలంతా కూడా ప్రధానంగా చంద్ర భగవానుడు మరియు శుక్రుడు, బుధ భగవానుడు, రవి అంతా కూడా ఈ యొక్క వివిధ తేదీల్లో అంతా కూడా మార్పు చెందడం, చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి సంభవించడం ప్రధానంగా ధనుసు రాశిలో సంభవిస్తుంది. ఈ యొక్క గ్రహ యుద్ధం అంటారు. ఎప్పుడైతే అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుందో గ్రహాలన్నీ కూడా కూడుతూ ఉంటాయి అన్నమాట. ప్రధానంగా నెల రోజులకు ఒకసారి మూడు గ్రహాలు ఆ మారడం జరుగుతుంది ఒక రాశి నుంచి ఒక రాశికి. ప్రధానంగా సూర్య భగవానుడు, బుధుడు, ఈ యొక్క శుక్ర భగవానుడు నెల రోజులకు ఒకసారి వివిధ రాశుల్లో మార్పు చెందుతూ ఉంటారు. అంటే గ్రహాల యొక్క భ్రమణం ప్రకారంగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ రకంగా మార్పు చెందినప్పుడు నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మార్పు అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా అంగారకుడు మార్పు జరిగిన తర్వాత వివిధ గ్రహాలైన సూర్య భగవానుడు, బుధ భగవానుడు, చంద్రుడు, శుక్రుడు అంతా కూడా కలయిక వలన గ్రహయుద్ధం అనేది సంభవిస్తూ ఉంటుంది. ఈ గ్రహయుద్ధం అనేది ఎట్లా అంటే ప్రధానంగా చూసుకుంటే వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది. ఈ యొక్క డిసెంబర్ నెలలో అంతా కూడా విశేషంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా దేశ గోచారంలో కూడా స్వల్పంగా ఎక్కడైనా కానీ మనకి ఉపద్రవాలు జరగడం, అంటే ఈ యొక్క ప్రయాణంలో కొంచెం అంతా కూడా ఆస్తి నష్టం జరగడం కానీ, ప్రధానంగా ప్రయాణాల్లో అంతా కూడా కొంతమందికి ప్రమాదాలు జరగడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కొండ ప్రాంతాల్లో అంతా కూడా కొండ చెరువులు ఇరిగిపడడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉండడం కానీ, ఉపద్రవాలు జరుగుతూ ఉండడం, అనుకోని సంఘటనలు జరుగుతూ ఉండడం, ఉగ్రదాడులు అనేవి జరుగుతూ ఉండడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క అంగారకుడు మార్పు వలన కొన్ని గ్రహాల యొక్క మార్పు వలన ఇది సంభవం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ప్రధానంగా అంగారకుడు అనేది రౌద్రవంతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా యుద్ధ భూమిలో అంతా కూడా అంగారకుడు కారణమవుతుంటారు. ఈ యొక్క అంగారకుడు స్థితిగతి మార్పు వలన మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఈ యొక్క గ్రహయుద్ధం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే నాలుగు నెలల వరకు ఈ యొక్క మే పద్నాలుగు దాకా ఈ యొక్క గ్రహయుద్ధం సంభవం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే అంగారకుడు మార్పు జరుగుతుందో మిగతా గ్రహాలన్నీ కూడా మార్పు చెందుతూ ఉంటారు. ప్రతి రో ప్రతి నలభై ఐదు రోజులకు ఒకసారి లేదు ప్రతి ముప్పై రోజులకు ఒకసారి మార్పు చెందుతూ ఉంటారు అన్నమాట. ఈ రకంగా మార్పు చెందడం వల్ల గ్రహ యొక్క కలయిక సంభవం ఎప్పుడైతే అవుతుందో ఈ యొక్క నాలుగు నెలల వరకు మే పద్నాలుగో తారీఖు దాకా గ్రహ యుద్ధం అనేది సంభవిస్తుంటుంది. తర్వాత గ్రహాల యొక్క స్థితిగతి మార్పు అంతా కూడా బృహస్పతి యొక్క మార్పు జూన్ పద్నాలుగు తర్వాత మంచి యోగకరంగా మారుతూ ఉంటుంది. డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారకుడు మార్పు అంతా కూడా ఈ రకంగా ఉంది. మరియు శని యొక్క భగవానుడంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, అతిచారంలో భాగంగా తిరోగమనం జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క అంగారకుడంతా కూడా భూమి కారకుడు, సంతానానికి కారకుడు అవుతాడు. ప్రధానంగా అన్యోన్య దాంపత్యానికి కారణం అవుతుంటారు. ప్రధానంగా చూసుకుంటే ప్రేమ అనురాగాలకి, కోప ఆవేశాలకి, ప్రధానంగా ఉగ్ర స్వరూపానికి అంతా కూడా యుద్ధభూమిలో అంతా కూడా యుద్ధ రంగాల్లో అంతా కూడా నైపుణ్యానికి, క్రియేటివ్ నాలెడ్జ్కి, టెక్నికల్ నాలెడ్జ్కి అంతా కూడా ఈ యొక్క అంగారకుడు కారణమవుతాడు. యుద్ధ యుద్ధాలకు కూడా కారణమవుతూ ఉంటారు. ప్రధానంగా అంటే దేశ గోచారంలో కూడా యుద్ధాలు జరగడానికి కానీ ఈ యొక్క అంగారకుడు కారణమవుతూ ఉంటుంది అన్నమాట. ప్రధానంగా విపరీతమైన ఫలితాలు అంతా కూడా ఇవ్వడానికి అంగారకుడు కారణం అవుతూ ఉంటుంది. ప్రధానంగా అంగారు యొక్క శాంతింప జరగడానికి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఎటువంటి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి, స్వల్పంగా దోష పరిహారం అంతా కూడా ఆచరించడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళ ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. సింహరాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారకుడు మార్పంతా కూడా ధనుసు రాశిలో సంభవిస్తుంది. ఎటువంటి ఫలితాలంతా కూడా పొందుతారని చేసి చెప్పుకోవడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా మీకు అంతా కూడా పరిష్కారం చెప్తాం. మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి, మీరు అంతా కూడా పరిష్కారం సంపూర్ణంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే గ్రహ యుద్ధం అనేది సంభవిస్తుంది. ఈ యొక్క చతుర్గ్రహ కూటమి అంతా కూడా ధనుస్సు రాశిలో సంభవిస్తడం, ప్రధానంగా పంచమ స్థానంలో ఈ కేంద్రంగా ఉండడం వల్ల విశేషమైన ధనయోగం కలగడానికి, ఆకస్మిక ధనలాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి కానీ, మరియు సింహరాశి జాతకులకి విశేషంగా ఉద్యోగాల్లో మార్పు జరగడానికి కానీ, ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి మంచి ఫలితాలు పొందడానికి మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా ధనయోగాలకు కారణమవుతుంది. రాశిలో అంతా కూడా కేతు సంచారం జరుగుతుంది. ప్రధానంగా మహాగణపతి ఆరాధన విశేషంగా ఆచరించాలి. ప్రధానంగా ఈ యొక్క పంచమాదమైన బృహస్పతి అంతా కూడా వ్యయస్థానంలో సంచారం అంటే ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ఏకాదశ స్థానంలో బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉంటారు. ప్రధానంగా మీకంతా కూడా మంచి రాబడి లభించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి బృహస్పతి అనుగ్రహం వల్ల శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. శుభకర వ్యయమంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా బృహస్పతి సంచారం అంతా కూడా వ్యయ స్థానంలో ఏకాదశ స్థానంలో మార్పు చెందింది. డిసెంబర్ ఐదో తారీఖు దాకా మనకంతా కూడా అతిచారంలో మార్పు చెందిన తర్వాత మరియు ఈ యొక్క తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో సంచారం చేసి జూన్ పద్నాలుగు దాకా ఈ యొక్క స్థిరత్వం ఉంటారు. జూన్ పద్నాలుగు తారీఖు రోజు నుంచి మళ్ళీ కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా తన యోగ కారకుడిగా మారబోతున్నాడు. ప్రధానంగా మీకంతా కూడా శుభ కార్యక్రమాలు జరగడం, గృహయోగం సిద్ధించడం కానీ, భూమి సంపాదించడం కానీ, భూయోగం కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి భూమిలో సంపాదించడం కానీ, మరియు గృహయోగం కోసం హోమ్ లోన్స్ తీసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా సూర్యగ్రహానికి ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం, బృహస్పతికి, శుక్రుడికి, అంగారకుడికి, శని భగవానుడికి, రాహుకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి విశేషమైన ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. మాసాంతంలో మీకంతా కూడా విశేషమైన శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక లాభం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతోటి, తెల్లావాలతోటి మరియు లవంగాలతోటి, తేనెతోటి, తామర పూలతోటి, విశేషమైన ద్రవ్యాలతోటి లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు శ్రీ సూక్త విధానంగా సంపుటితంగా హోమాది కార్యక్రమాలు ఆచరించిన వాళ్ళకి ఆకస్మిక లాభం సిద్ధిస్తుంది. మహాలక్ష్మి దేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శ్రీమాత్రే నమః.